నమస్కారం రైతు బంధువులారా, ఇవాళ మనం మన రైతులకెంతో ఉపయోగపడే ఒక ముఖ్యమైన ప్రభుత్వ పథకం గురించి పూర్తి వివరాలుగా తెలుసుకోబోతున్నాం. ఈ పథకం వల్ల రైతు బిడ్డ ఎలాగో లాభపడగలడు, ఎవరికి అర్హత, ఎలా అప్లై చేయాలి, ఏ పేపర్లు కావాలి అన్నీ ఒకటొకటిగా మీకు క్లియర్గా వివరించబోతున్నా. గత ప్రభుత్వం రైతులకి ఇచ్చిన హామీలు నిలబెట్టుకోలేదని, కానీ తమ ప్రభుత్వం రైతు సంక్షేమం కోసం 1,00,000 కోట్లకు పైగా ఖర్చు చేసిందని మంత్రి తుమ్మల నాగేశ్వర్ రావు గారు చెప్పారు. రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం వచ్చి 9 రోజుల్లోనే 9,000 కోట్ల పెట్టుబడి సహాయం రైతుల చేతికి చేర్చిందన్నది ఆయన చెప్పిన ముఖ్య విషయానికి. యూరియా సరఫరా విషయంలో కూడా ముందు నుంచే జాగ్రత్తలు తీసుకుంటున్నామన్నది ఆయన స్పష్టం చేశారు. మన telangana రైతులు ఆయిల్ పామ్, వరి ఉత్పత్తుల్లో దేశానికే ఆదర్శంగా నిలుస్తున్నారని కూడా ఆయన గర్వంగా చెప్పారు. గత ప్రభుత్వం రైతులకు హామీలు ఇచ్చి నిలబెట్టుకోలేదని, రుణమాఫీ కూడా వాయిదాలు వేసుకుంటూ చివరి వరకు సగం మంది రైతులకు కూడా చేయలేకపోయారని మంత్రి విమర్శించారు. ఆ పాలనలో రైతులు నమ్మకమే కోల్పోయారని, పట్టణాల్లో కూడా వారిపై విరక్తి పెరిగిందని చెప్పారు. అయినా ఇప్పటికీ వారు భ్రమల నుంచి బయటకు రాలేదన్న మాట కూడా తుమ్మల గారు స్పష్టం చేశారు. గత రెండేళ్లలోనే 1,00,000 కోట్లకుపైనే రైతు సంక్షేమం కోసం ఖర్చు పెట్టిన ఘనత తమ ప్రభుత్వానిదేనని చెప్పారు. ముఖ్యంగా రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఏర్పడిన 9 రోజుల్లోనే 9,000 కోట్ల పెట్టుబడి సహాయం రైతులకు అందించడం తమ ప్రభుత్వ నిబద్ధతకి నిదర్శనం అన్నారు. రైతులకు అవసరమైన ఎరువులు, ముఖ్యంగా యూరియా, అందుబాటులో ఉండేందుకు సీఎం గారు, మంత్రి గారు, అధికారులు అందరూ కేంద్రాన్ని అప్రోచ్ అవుతూ నిరంతరం ఫాలో అవుతున్నారని తెలిపారు. ఆ కృషి ఫలితంగానే ఈ నెలలో అదనంగా యూరియా సరఫరా అయ్యిందన్న విషయమూ చెప్పారు. రాబోయే రబీ సీజన్ దృష్టిలో పెట్టుకొని అక్టోబర్, నవంబర్, డిసెంబర్ నెలల్లో ప్రతి నెల 2 లక్షల మెట్రిక్ టన్నులకు తగ్గకుండా యూరియా ఇవ్వాలని కేంద్రాన్ని కోరినట్టు తెలిపారు. మొత్తం రబీ సీజన్కు 10,40,000 మెట్రిక్ టన్నుల అవసరం ఉంటుందని, రైతులకు ఎటువంటి ఇబ్బందులు రాకుండా తొలి 3 నెలల్లోనే 6 లక్షల మెట్రిక్ టన్నుల యూరియా సరఫరా చేయమని అడిగినట్టు చెప్పారు. రైతుల కోసం ఎప్పటికప్పుడు ప్రభుత్వం కేంద్రంతో, అధికారులతో సమన్వయం చేసుకుంటూ పనిచేస్తోందని తెలిపారు. గత రెండేళ్లలో రాష్ట్ర ప్రభుత్వం అందించిన మద్దతుతో మన telangana రైతులు ఆయిల్ పామ్ సాగులో దేశానికే ఆదర్శంగా, వరి ఉత్పత్తిలో దేశంలోనే నంబర్ 1గా నిలుస్తున్నారని మంత్రి చెప్పారు. మీరు ఏ పథకం గురించైనా తెలుసుకోవాలనుకుంటే కింద కామెంట్లో రాయండి. మీకోసం నిజమైన, క్లియర్, నమ్మదగిన సమాచారంతో మరిన్ని వీడియోలు తీసుకువస్తా. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ఆన్ చేసుకోండి. తదుపరి రైతు పథకాల వీడియోలు మిస్ కాకుండా. జై కిసాన్, జై telangana, జై భారత్. ధన్యవాదాలు. Dash dash dash.